Avis vascular centre మన దేశంలోనే the best varicose vein hospital.
Numbers ఏంటి?
Two four three four two four three four.
Two four three four two. Any leading zeros?
No sir.
I see. అయితే ఎస్టీడీ కూడా కాదు. అభయ్, మరి చనిపోయింది ఎవరు?
సుల్తాన్. ఫైర్ అలారం మోగినప్పుడు లిఫ్ట్ దగ్గర నేను సరిగ్గా చూడలేకపోయిన ఆ వ్యక్తి అభయ్ కూడా కావచ్చు, కావచ్చు కదా. I think it is Abhay.
You don't know, you think.
Yeah, and I think I can think a bit like him too.
<laughs> అలాగే థింక్ చేసి ఇప్పుడు అభయ్ ఎక్కడున్నాడో చెప్పొచ్చుగా.
ఇప్పుడు ఫర్ ఆల్ you know, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది బయట చీకట్ల నుంచుని వింటున్నాడేమో.
I will tell you what, ఈ అపరాధ పరిశోధన అంతా మాకు వదిలిపెట్టి మీరిద్దరూ ఫ్లైట్ పట్టుకొని ఎక్కడికైనా బయటూరుకు వెళ్ళండి. బయటూరుకు వెళ్తే మిమ్మల్ని ఫాలో అవుతూ రాడు కదా ఈ Abhay, Sultan, whoever he is.
Abhay అయితే తప్పకుండా వస్తాడు.
I agree, కానీ అతను అభయ్ కాదు కదా.
డాక్టర్ విజయ్, గోవా, డార్జిలింగ్ ఎక్కడికైనా పోవచ్చుగా.
అసలు ఇండియాలోనే వద్దండి, మీరు విదేశాలకు వెళ్ళండి.
సరిపోయింది. ఇలా చూడండి, నేను కమాండోని, ఎవరెవరికో భయపడి ఊరు వదులు దేశాన్ని వదులు పారిపోలేను. వాళ్ళ if you insist, how about Ooty?
Why Ooty?
ఎలాగో అక్కడ మన ఇల్లు అమ్మితే రిజిస్ట్రేషన్ కున్నూరు వెళ్ళాలి. So I thought I combine both. What?
Okay.
Okay, కానీ ఆర్మీ డే పెరేడ్ అయిన తర్వాత వెళ్ళడం కుదురుతుంది నాకు అక్కడ.
Of course he's being honoured on army day parade.
Congratulations.
Thanks thanks.
On the third of December two thousand, Major Vijay Kumar of fifty-one Special Action Group killed fourteen militants and rescued six foreign nationals in the Kashmir Valley. For this gallant act, he is being awarded the Sena Medal for Gallantry.
Careful please. నీకేం కాలేదుగా?
ఆ ఏం కాలేదు కదా అని నన్ను అడగాలి. సారీ చెప్పడం వదిలేసి కేర్ఫుల్ అట కేర్ఫుల్.
మళ్ళీ ఇటువైపే వస్తారా?
అవును, sorry.
Then I repeat, be careful. మామూలు వాళ్ళ కాళ్ళు తొక్కితే పర్వాలేదు, తను కడుపుతో ఉంది, జాగ్రత్త.
అరే, ఆ అమ్మాయి కడుపుతో ఉందన్న విషయం నాకెలా తెలుస్తుంది?
ఇంకా సేపట్లో మైక్లో అనౌన్స్ చేయమని చెప్తాను.
చెప్పు.
Look at her.
ఏంటి ఏంటి తేజు, ఏమైంది?
తంతున్నాడు.
ఎవరు?
నా బాబో పాపో. First time I felt moment. కడుపుల బాబు కదులుతున్నాడు.
ఎవరైనా వింటే దిష్టి తగులుతుంది, అరవకు. ఎక్కడికి వెళ్తున్నావు?
Thank you.
You welcome.
Sorry, wrong number. ఆ గాడిద ఎక్కడ? ఎక్కడో తలుపుందా? Too many doors, blurry confusion. అరవకు, చచ్చిపో, బతుకుతావు. Okay, sorry.
Thanks.
కొంచెం రిపేర్లు చేస్తే చాలండి, ఇరవై లక్షలు ఎక్కువ వస్తాయి. మీ మావయ్య గారు కూడా చెప్తుండేవారు, పాపం పోయారు. మూడు పార్టీలు రెడీ అండి. అందులో బాంబే పార్టీ ఊటీలోనే ఉంటున్నారు. సరే, మీరు రాగానే మాట్లాడి సెటిల్ చేద్దాం అనుకుంటున్నాను.
Toodle do, lunch is ready.
Sorry అండి, తప్పుగా అనుకోకండి, నాకు కొంచెం డస్ట్ ఎలర్జీ ఉంది, నేను ఇక్కడే ఉంటాను. Sorry madam.
It's all right. Lovely house. దీని ఎందుకు అమ్మడం? రెనోవేట్ చేసి మన హాలిడే హోమ్గా ఉంచుకోవచ్చు కదా.
No,
A?
too many bad memories.
ఏమండో, అమ్మగారిని జాగ్రత్తగా తీసుకెళ్ళండి, మెట్లు కొన్ని ఇరిగిపోయి ఉన్నాయి.
ఇక్కడి నుంచి నేను చేస్తున్నారు? Get out.
మా నాన్న స్టడీ ఇది. కొంచెం బుక్స్, చాలా బోజు ఉంటుంది. ఉండు ఉండు ఉండు. మా రూమ్ మేడ మీద. My God, time travel చేసినట్టుంది, ఏది మారలేదు. ఇక్కడ రెండు చిన్న టేబుల్స్ ఉండేవి నాకు అభయ్కి. ప్రోగ్రెస్ రిపోర్ట్లో మార్కులు సరిగా రాలేదంటే అభయ్ దాన్ని అల్మార్ కింద దాచిపెట్టేవాడు. ప్రోగ్రెస్ రిపోర్ట్ బీడీ మహా అల్లరిగాళ్ళం మేము.
బీడీనా?
ఇక్కడ ఒక పలక ఉండేది, దాన్ని I don't believe this.
What?
ఇదేంటి ప్రోగ్రెస్ రిపోర్టా?
అభయ్ డైరీ. ఈరోజు పద్దెనిమిది మే నైన్టీన్ సెవెంటీ టూ. ప్రియమైన డైరీ, ఈరోజు ఈరోజు ఆ శని ఇంట్లోకి వచ్చేసింది.
ఎవరు?
మా పిన్ని. మా నాన్నకి ఆవిడకి చాలా రోజులుగా సంబంధం. మా అమ్మ అందువల్లే ఆత్మహత్య చేసుకుంది. మా అమ్మ పోయి రెండు నెలలు కూడా కాలేదు, ఆమెను మా నాన్న ఇంటికి తీసుకొచ్చేశారు. నాకు క్లియర్గా అర్థమైంది, మా కుటుంబాన్ని నాశనం చేయడానికి వచ్చిన దెయ్యమని.
కుటుంబాన్ని నాశనం చేయడానికి వచ్చిన దెయ్యమని.
అభయ్, విజయ్, కిందకి రండి. ఇక నుంచి ఈవిడే మీకు అమ్మ, నా న్యూ వైఫ్. భక్తితోనూ ప్రేమతోనూ చూసుకోండి.
Hello,
okay? కాళ్ళకి నమస్కరించి ఆశీర్వాదం తీసుకోండి.
God bless you.
తన ముఖంలో కపటం, నోట్లో సిగరెట్ వాసన, వీటిని బట్టి అర్థమైంది తను ఎలాంటిదో. జూన్ ఇరవై. ప్రియమైన డైరీ. నాన్నెప్పుడు మమ్మల్ని పట్టించుకోకుండా దాంతోనే గడిపేవాడు. ఇద్దరు పగలు రాత్రి తాగుతూనే ఉండేవారు.
ఎవరదే? ఏయ్, ఎవరాదే?
ఆగస్ట్ ఇరవై. ప్రియమైన డైరీ. ఆకర్షణ తగ్గే కొద్దీ కామం గొడవగా మారడం మొదలయ్యింది. కానీ ఆ గొడవ ఈ రోజు రాత్రి శృతి మించింది.
నన్ను కొట్టావు కదూ? I won't stay here. నేను వెళ్ళిపోతున్నాను, ఇప్పుడే వెళ్ళిపోతున్నాను.
నో జయంతి, జయంతి వద్దు వద్దు వద్దు, ప్లీజ్ వెళ్ళదు.
నో,
ఏదో కోపంలో కొట్టేశాను.
ఆ శని ఈ రోజుతో వదిలిపోతోందని దేవుడికి మనసులోనే నమస్కరించాను.
జయంతి వద్దు, నో ప్లీజ్.
ఆ దేవుడికి ఇంకా మా మీద దయ రాలేదు. అది ఇంట్లోంచి పోలేదు. అక్టోబర్ నాలుగు. ప్రియమైన డైరీ. మా క్లాస్ టీచర్ సుబ్రహ్మణ్యం మా నాన్నతో నా మీద చాడీలు చెప్పడానికి మా ఇంటికి వచ్చాడు.
బూతులు ఎక్కువ మాట్లాడుతున్నాడు, మిగతా పిల్లలు చెడిపోతున్నారు.
వాళ్ళిద్దరూనా?
అభయ ఎక్కువ, పక్కన ఉన్నందువల్ల విజయ్ మీద ఇన్ఫ్లుయెన్స్ ఉంది.
ఏం మాట్లాడుతున్నారు?
అది excuse me madam.
What? I don't believe this. Abhay, A Abhay,
వస్తున్నా డాడీ.
ఏంటి స్కూల్లో బూతులు మాట్లాడుతున్నావట? ఎక్కడ నేర్చుకున్నావు?
మీ దగ్గర నుంచే. మీరిద్దరూ మాట్లాడేది రోజు వింటున్నాగా. మేము చెవిటోళ్ళం కాదు, జస్ట్ అనాథలు అంతే.
What?
No darling, Abhay అలా మాట్లాడకూడదు నాన్న. అమ్మ దగ్గరికి రా.
అమ్మ దగ్గరికి వెళ్ళాలంటే నేను చావాలి. You are not my mother, you are my father's lover.
I teach you.
ఉన్న మాట అన్నందుకు నాన్నతో బెల్ట్ దెబ్బలు తిన్నాను. నాన్నని అడ్డుకోబోయినందుకు విజయ్కి దెబ్బలు తప్పలేదు.
మాట్లాడతారా? పశువులా?
అక్టోబర్ ఇరవై, ప్రియమైన డైరీ. ఆదివాసుల గూడెంలో ఒక విచిత్రమైన వ్యక్తిని చూశాం.
యాక్చువల్గా వీళ్ళు గ్రీకు గ్రీకు దేశం నుంచి వచ్చారని.
చాలా రోజుల తర్వాత నవ్వుకున్నాం. అతని పేరు ధనుష్ కోటి.
ఇన్ని బెల్ట దెబ్బలు తినా బుద్ధి రాలేదా మీకు? మిగతా పిల్లలతో కలిసి ఉండలేరా? ఉండి మీ నాతో చెప్తాను.
అయ్యా, చిన్నపిల్లల్ని కొట్టి మార్చలేమండి.
వెళ్ళండి రాస్కెల్స్. వీళ్ళు ఒక రోజు ఏం చేశారో తెలుసా?
మూడు రోజులు సుబ్రహ్మణ్యం సరిగ్గా కూర్చోలేకపోయాడు. ధనుష్ కోటి మా కళ్ళకి హీరోలా కనిపించాడు. నవంబర్ మూడు, ప్రియమైన డైరీ. ధనుష్ కోటి, విజయ్, నేను మొదటిసారిగా బీడీ కాల్చాం.
ఇది ఊదాలా పీల్చాలా? వాసన వస్తుందిరా. హే, అటు చూడు.
ఆ రోజే మొదటిసారిగా ఆ శని తప్పు చేస్తుండగా మేము చూసాం.
ఎవరు ఎవరు
నేను చెప్పలా అది చెడ్డదని?
ఎవరు ఎవరు? రండి రండి.
ఇప్పుడు నేను కొట్టే దెబ్బలకి జీవితంలో తప్పు చేయరు.
డాడీ వద్దు డాడీ, ఇంకెప్పుడలా చేయండి డాడీ, ప్లీజ్ మమ్మీ.
ఏ విజయ్, అసంగా ఆడదని ముందు ఏడుస్తావేంట్రా? చేసిన తప్పుకు దెబ్బలు తిన్నాం.
నీకు బోనస్ దెబ్బలున్నాయి అమ్మనలా అన్నందుకు. Go tell her sorry.
నిన్ను పొరపాటున ఆడదన్నందుకు సారీ.
You rascal, I pull your tongue out.
అయ్యో ఏమిటండి పాప, వాళ్ళు పిల్లలండి.
పిల్లలు చేసినా తప్పు తప్పే. He must be punished.
పెద్దవాళ్ళు చేసిన తప్పు తప్పేగా.
ఏయ్ నిన్ను, ఏయ్ ఆగు.
వెళ్ళండి రా, డాడీని ఎదిరించి దెబ్బలు తిరగండి, వెళ్ళండి. ఛ, ఏమిటండి మీరు, వాళ్ళకంటే మీరు చిన్నపిల్లాడైపోతున్నారు. నేను సిగరెట్ స్మోక్ చేస్తాను కదా, అదే అభయ్ చూశాడు. చిన్నపిల్లాడు కదా, కన్ఫ్యూజ్ అయ్యాడు, that's all.
అసలు మీరేమనుకుంటున్నారు? దానంటే మీకెందుకు కోపం?
వాట్?
అయ్యో
నిన్ను ఎవరా?
తలుపు తీవే.
ఏంట్రా హద్దులు దాటి ప్రవర్తిస్తున్నావు గాడిద?
మన బ్యాక్ యార్డ్ లో ఇదేం చేసిందో అడుగు.
మళ్ళీ మర్యాద లేకుండా మాట్లాడతావా?
రాస్కల్. అమ్మా!
అయ్యో, ఏమిటండి ఇది? మీ బలం మీకు తెలీదు. ఒకవేళ చచ్చిపోయాడంటే?
చావని ఎవడికి నష్టం?
దానికి ఇంకెవరితోనో సంబంధం ఉందని నాన్నకు అర్థం అయ్యేటట్టు ఎలా చెప్పాలి?
నేను చెప్పినట్టే ఉంది అబ్బాయి. మంచం మంచం ఉంది ఇంట్లో.
దీంట్లో అర్థం ఉంది. ఇది విజయ్, ఇది నేను.
ఇది ఒక పాము పేరు అగ్గి, ఇంకో పాము పేరు పిదుగు. పిదుగు.
No my dear mad man, ఒక శరీరం, రెండు ఆత్మలు. ఇవి రెండు గొడవ పడితే ఏమవుతుంది?
ఏదో ఒకటి గెలుస్తుంది.
గొడవే పడకూడదు, పడితే రెండు చచ్చిపోతాయి. అర్థమైందా?
అబ్బాయి అబ్బాయి, మూడో తల వేస్తే నేను కలిసిపోతాను కదా. మూడు మూడు ఆత్మలు ఒక తెరీలో కొత్తగా ఉంటుంది కదా.
పొర్రా లూసు, నువ్వు నా ఫ్రెండ్, వీడు నా బ్రదర్.
సరే, నేనే పొచ్చుకుంటా మూత పాము. అప్పుడు అప్పుడు నేను అన్నని అవుతాను కదా. ఏంటి?
మేము సంతోషంగా ఉండేది స్కూల్లోనూ ధనుష్ కోటితో ఉన్నప్పుడు, ఎప్పుడైనా ఒకసారి మా మావయ్య వచ్చినప్పుడు.
Boys, don't complain too much. ప్రేమగానే చూసుకుంటున్నారుగా, అడ్జస్ట్ అయిపోవడమే మంచిది.
మీ చెల్లెలు చావు కారణమైన వాళ్ళతో మీరు అడ్జస్ట్ అవ్వగలరేమో కానీ మేము అడ్జస్ట్ కాలేము మావయ్య.
అబే షడప్, వీడు ఎక్కువ మాట్లాడుతున్నాడు మావయ్య.
Toodle do, lunch is ready.
ఈ వేషాలని మీలాంటి వాళ్ళు చూస్తున్నప్పుడే మావయ్య, మీరు వెళ్ళిపోగానే ఇది రాక్షసిగా మారుతుంది. మీరు మమ్మల్ని తీసుకెళ్ళిపోండి మావయ్య. ఈ ఇల్లు మందే అని కోర్టులో కేసేద్దాం. మేము ఈ నరకం నుంచి బయటపడే ఒక్క అవకాశం లేకుండా చేశారు మావయ్య.